ఏపీ రాజధాని అమరావతి నిర్మాణాన్ని రెండు వేల ఇరవై ఎనిమిది కల్లా పూర్తి చేస్తామని మంత్రి నారాయణ శాసనసభలో చెప్పారు. రాజధాని నిర్మాణానికి అయ్యే ఖర్చు అరవై నాలుగు వేల ఏడు వందల ఇరవై ఒక్క కోట్ల నలభై ఎనిమిది లక్షల రూపాయలని నారాయణ తెలిపారు. ప్రశ్నోత్తరాల సమయంలో ఎమ్మెల్యే సుజనా చౌదరి అడిగిన ప్రశ్నలకి మంత్రి నారాయణ సమాధానమిచ్చారు. ఈ నిధులను వివిధ రూపాల్లో సేకరించి అమరావతి నిర్మాణం చేపడుతున్నామని మంత్రి నారాయణ వివరించారు. సగానికి పైగా నిర్మాణం జరిగిన అధికారుల భవనాలు ఏడాదిన్నరలో, మిగతావి రెండేళ్లు, అసెంబ్లీ, సెక్రటేరియట్, హైకోర్టు నిర్మాణాన్ని మూడేళ్లలో పూర్తి చేస్తామని అన్నారు.
రెండు వేల పదిహేను జనవరి ఫస్ట్ ల్యాండ్ పూలింగ్ నోటిఫికేషన్ ఇచ్చాం అధ్యక్ష. రెండు వేల పదిహేను ఫిబ్రవరి ఇరవై ఎనిమిది తేదీ అర్ధరాత్రి, అంటే యాభై ఎనిమిది రోజుల్లో ఒక్కటంటే ఒక్క లిటిగేషన్ కూడా లేకుండా ముప్పై నాలుగు వేల ఎకరాలు ముఖ్యమంత్రి గారి మీద నమ్మకంతో రైతులు ఇచ్చారు. అంటే ఇక్కడ మంచి రాజధాని కడతారు, వాళ్ళ యొక్క భూములకు కూడా విలువ వస్తుంది అనేదంతా. కానీ గత ప్రభుత్వం దాన్ని నిర్వీర్యం చేసి మొత్తం స్పాయిల్ చేసిన విషయం వాస్తవం అధ్యక్ష. అందుకనే ఈ ప్రభుత్వం రాగానే వెంటనే రాజధాని నిర్మిస్తారని ముఖ్యమంత్రి గారు చెప్పటం, దాని మీద ఉన్న అనేక హర్డిల్స్ దాదాపు ఈ ఏడు నెలలు ఎనిమిది నెలలు ఆ హర్డిల్స్ అన్ని ఓవర్కమ్ అయ్యి ఈరోజు యాక్చువల్గా టెండర్లన్నీ పిలిచాం అధ్యక్ష. వారు అడిగిన దాంట్లో యాక్చువల్గా ఏంటంటే మొదటి ప్రశ్న ఇంకా డీటెయిల్గా చెప్పాలంటే వరల్డ్ బ్యాంకు, ఏడిబి బ్యాంకు పదమూడు వేల నాలుగు వందల కోట్లు యాక్చువల్గా శాంక్షన్ చేసింది అధ్యక్ష. కేఎఫ్డబ్ల్యూ బ్యాంకు ఐదు వేల కోట్లు ఇవ్వడానికి ముందు వచ్చింది. పబ్లిక్ సెక్టర్ కంపెనీస్ హడ్కో పదకొండు వేల కోట్లు ఓకే చేసింది. స్టేట్ గవర్నమెంట్ నుంచి లెటర్ కూడా నిన్న వెళ్ళిపోయింది అధ్యక్ష. రేపు ఎల్లుండో వాళ్ళు వచ్చి అగ్రిమెంట్ కూడా చేస్తారు. సెంట్రల్ గవర్నమెంట్ గ్రాంట్ కింద one thousand five hundred sixty crores ఇస్తుంది అధ్యక్ష. అది కాకుండా ల్యాండ్స్ మార్టిగేజ్ చేయటం, లీజు అమ్మటం వల్ల బ్యాలెన్స్ అమౌంట్ తీసుకోవటం, నేషనల్ మరియు ఇంటర్నేషనల్ మార్కెట్లో తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్కి లోన్స్కి ప్రయత్నిస్తున్నాం అధ్యక్ష. ఆ విధంగా యాక్చువల్గా డిఫరెంట్ ఏజెన్సీస్ నుంచి ఈ యొక్క అమరావతి క్యాపిటల్ సిటీ కంప్లీట్ చేయడానికి తీసుకుంటున్నాం అధ్యక్ష. ఇది మూడు సంవత్సరాల్లో కంప్లీట్ చేయడానికి ప్లాన్ చేసాం. ఆ విధంగా టెండర్లు కూడా పిలిచాము. ట్రంక్ రోడ్స్ అంటే మెయిన్ రోడ్స్ ఉంటాయి అధ్యక్ష. నూట అరవై ఐదు మీటర్ల వెడ నూట అరవై ఐదు అడుగుల వెడల్పు, నూట ఎనభై ఐదు అడుగుల వెడల్పు రోడ్స్ ఉంటాయి. అవి రెండు సంవత్సరాలు పూర్తవుతాయి అధ్యక్ష. మెయిన్ రోడ్స్. ఎల్పిఎస్ రోడ్స్ అని రైతులకు ఏదైతే ప్లాట్లు ఇచ్చామో వాటి లోపల రోడ్స్, డ్రైన్స్ అవన్నీ కూడా మూడు సంవత్సరాలు పూర్తి చేస్తాం అధ్యక్ష. బిల్డింగ్లు అధికారులకు ఏదైతే ఆల్రెడీ కట్టి ఆల్మోస్ట్ నాలుగు వేల బిల్డింగ్స్ ఫైనల్ స్టేజ్లో ఉన్నాయి, అది వన్ అండ్ హాఫ్ ఇయర్లో అవుతుంది. మిగతా బిల్డింగ్స్ టూ ఇయర్స్. అదేవిధంగా మెయిన్ ఏదైతే అసెంబ్లీ, హైకోర్టు ఇవన్నీ ఉన్నాయి, అవి మూడు సంవత్సరాలు అవుతుంది అధ్యక్ష.
ఈ విధంగా యాక్చువల్గా టెండర్లు కూడా పిలవటం జరిగింది అధ్యక్ష. Are five zone అని గత ముఖ్యమంత్రి ఒకటి క్రియేట్ చేసి ఒక యాభై వేల మందికి ఒక సెంట్ ఇచ్చేశాడు అధ్యక్ష. అది కూడా కక్ష సాధింపే. ఎందుకంటే వరల్డ్ టాప్ ఫైవ్ సిటీస్లో ఒక సిటీ కావాలని ఆ రోజు ముఖ్యమంత్రి గారు దీన్ని ప్లాన్ చేస్తే అలా ఉండకూడదని ఒక శాడిజంతో are five zone చేశారు. వాళ్ళకు కూడా ఆల్టర్నేట్ ఇచ్చి ఆ ల్యాండ్ని కూడా తీసుకునేదానికి చేస్తున్నారు అధ్యక్ష.